24వ అధ్యాయము 1వ వచనాన్ని చదవండి ఎవరైనా, సంబడి ప్లీజ్.
అబ్రహాము బహుకాలము గడిచిన
అబ్రహాము బహుకాలము గడిచిన
వృద్ధుడై ఉండెను.
వృద్ధుడై. చూడండి, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచుదాం. హల్లెలూయా. ఆది కాండము 24వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా అబ్రహాము అన్ని విషయాలలో ఆశీర్వదించబడ్డాడు. ఒక్క విషయం కూడా ఎలుతులేదు మాట. సో అంచులు నిండి జారేలా, గిన్నెలు నిండి పొర్లేలా అబ్రహామును దేవుడు ఏం చేశాడట? ఆశీర్వదించాడు. రెండు రకాలైన ఆశీర్వాదాలకు అబ్రహాముకు ఉన్నాయి. ఒకటి భౌతికపరమైన ఆశీర్వాదము ఉంది, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కూడా ఉంది. హల్లెలూయా. సో ఈ రెండు ఉండాలి, ఈ రెండు సమపాలులో వెళ్ళాలి. భౌతికపరమైన ఆశీర్వాదం ఉండి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం లేకపోతే శాపగ్రస్తుడే. ఒకవేళ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఐశ్వర్యం ఉండి భౌతికపరమైన ఆశీర్వాదం లేకపోతే మాత్రం శాపగ్రస్తుడు కాదు. సో ఈ రెండాట్లో ఏది గొప్పది అంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమే గొప్పది. హల్లెలూయా. అయితే అబ్రహాము భౌతిక పరముగాను ఆశీర్వదించబడ్డాడు, ఆత్మ సంబంధంగా కూడా మహాభాగ్యుడిగా అబ్రహాము ఉన్నాడు. ఎంతకంటే అబ్రహాము సహోదరుని లోతు గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? వారు కలిసి నివసించలేనంతగా వారి ఆస్తి ఉన్నదంట. హల్లెలూయా. వారి ఆస్తి ఎలాగుందంట? కలిసి నివసించలేని. ఎందుకంటే గొర్రెలు అన్ని, మేకలు అన్ని, గాడిదలు అన్ని, ఒంటెలు అన్ని, పనివారు అంతగా ఉంది. అబ్రహాము అన్ని విధాలా దీవించబడ్డాడు. నేను అనుకునేది ఏంటంటే అబ్రహాము ముందుగా ఆత్మీయంగా ఐశ్వర్యవంతుడయ్యాడు. అప్పుడు దేవుడు అబ్రహాముని భౌతికంగా కూడా ఆశీర్వాదాన్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. సో అన్ని విధాల ఏ లోటు లేదు, అన్నీ కూడా అనుకున్నవన్నీ దేవుడు చేశాడు. అబ్రహాం అన్నీ ఉన్న వృద్ధాప్యంలో 100 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి సంతానం అనేది లోటు ఉండేది. దేవుడు ఆ లోటును కూడా తీర్చాడు. అన్నిటికన్నా ఆత్మ సంబంధమైనటువంటి విషయములో అబ్రహాము చాలా ఉన్నతుడు. అందుకని అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని బైబిల్ చెప్తుంది. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను.
అబ్రహాము నీతిమంతుడు, అబ్రహాము యథార్థవంతుడుగా మనం చూస్తాం. సో ఆత్మ సంబంధమైన విషయంలో ప్రార్థనలో కానీ, విశ్వాసం ఉంచుటలో కానీ, దేవుని మాట వినుటలో కానీ, దేవుని వెంబడించుటలో కానీ, దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళడము కానీ, దేవుడు చేయమన్న పని చేయటంలో కానీ, అన్ని విషయాల్లో కూడా అబ్రహాము చాలా చాలా ఉన్నతముగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే గమనించండి, అబ్రహాం అన్ని విషయములలో ఆశీర్వదించబడడానికి కారణాలు ఏంటో మనం చూద్దాం. చూస్తే మనకేం వస్తుంది? మనం కూడా అలా ఉంటే మనం కూడా అబ్రహాం లాగే దీవించబడతాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్ప. సో బైబిల్లో కారణాలు రాయబడ్డాయంటే పలానా దీవించబడిన వాడు, ఆశీర్వదించబడిన వాడు, వారు ఎందుకు దీవించబడ్డారో ఆ కారణాలు బైబిల్ మనం అన్వేషిస్తే మనం కూడా అలా జీవించడానికి మనకు అప్పుడు వీలు పడుతుంది. అలా జీవిస్తే అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు మనలను కూడా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అవునా? నమ్ముతున్నారా అందరూ? ఎస్. అబ్రహామును దీవించిన దేవుడు మనల్ని దీవిస్తాడా, దీవించడా? 100కి 1000% ఆయన జీవిస్తాడు. ఆమేన్. దీవించే దేవుడు. ఆమేన్. అందుకే బైబిల్ అంటే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఇంకో మాట ఉంది, ఆయన ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు, వారి నిధులను నింపుతాడు అని ఉంది. హల్లెలూయా. సో కాబట్టి అబ్రహాము గారు ఎందుకు అన్ని విషయాల్లో దీవించబడ్డారో ఈ రాత్రి చూద్దాం. మొదటి విషయం ఎవరైనా చదవండి. ఆది కాండము 12వ అధ్యాయము 1వ వచనాన్ని. నీవు లేచి మొదటగా ఏంటంట, నీ దేశ, అందరూ చెప్పండి, నీ దేశము నుండి, రెండోది నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించబోవు దేశమునకు వెళ్ళుము. హల్లెలూయా. దేవునికి స్తోత్ర. అబ్రహాము ఆశీర్వదించబడడానికి మొదటి కారణం ఏంటంటే అబ్రహాము ప్రత్యేకంగా బ్రతికినవాడు. అబ్రహాం ఎలా బ్రతికాడు? ప్రత్యేకంగా బ్రతికాడు. అదన్నమాట. ప్రత్యేకమైనటువంటి అంటే ప్రతిష్ఠిత జీవితం కలిగి జీవించాడు. అబ్రహాము ఒక విగ్రహారాధికుడు, ఒక అన్యుడుగా, దేవుణ్ణి ఎరగని వాడుగా ఉండేవాడు. తండ్రి విగ్రహాలు తయారు చేస్తే అబ్రహాము వెళ్ళి విగ్రహాలు అమ్మేవాడు. మీకు ఒకసారి చెప్పాను, గుర్తు ఉండొచ్చు. అలాంటి కుటుంబంలో ఉన్నవాడు నిజమైన దేవుడు ఎవరో, ఎవరు రక్షించగలిగిన సమర్థుడో, ప్రేమించే దేవుడు ఎవరో, ఎంతమంది దేవుళ్ళు ఉండాలా మనల్ని రక్షించడానికి, ఇంతమంది దేవుళ్ళు ఉండాలా మనకు సహాయం చేయడానికి, ఒక్కరుంటే చాలదా అని సత్య దేవుడు ఎవరో తెలుసుకోవాలని అబ్రహాము గారు ప్రయత్నించారు. అప్పుడు దేవుడు అబ్రహాము గారికి ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. ప్రత్యక్షమై దేవుడు చెప్పింది ఏంటి? నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి నువ్వేం చేయలేసి బయటికి రా, నేను నీకు చూపించబో దేశానికి రమ్మన్నాడు. హల్లెలూయా. అంటే దేశము నుండి ప్రత్యేకపరచుకోమన్నాడు, బంధువుల నుండి తను తాను ప్రత్యేకపరుచుకోమన్నాడు, తండ్రి ఇంటిలో నుండి కూడా అబ్రహామును దేవుడు ఏమన్నాడు? ప్రత్యేకపరుచుకో అన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏ దేవుడికి బంధువులు అంటే పడదా? బంధువులు బంధువులు కలిసి ఉండడం ఇష్టం లేదా? ఏ వ్యక్తి తన తండ్రి ఇంటికాడో తన పుట్టిన దేశంలో ఉండడం ఇష్టం లేదా? నో, ఇష్టమే ఆయనకి. మనం పుట్టిన దేశంలోనే మనం ఉంటున్నాం, మన బంధువుల మధ్యలో మనం ఉంటున్నాం, మన తండ్రి ఇంటినే మనము బహుశా ఉంటూ ఉంటూ ఉండొచ్చు కదా. సో దీనికి దేవుడే ఎగెనెస్ట్ కాదు, కానీ ఆ ప్రాంతములో ఉన్నటువంటి ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏంటి ఆ విషయం అని అంటే అది అన్య జనాంగము. ఏ జనాంగము? అన్య జనాంగము. ఇప్పుడు ఎవరు అంటారు కదా, వీరు వారితో ఉంటే వారు కూడా అయిపోతారు, అంతే కదా? అవుతారా ఎవరా? పొగ తాగి ఓడితో తిరుగుతున్నాడంటే వీడికి కూడా సిగరెట్లు కాలిన వీడికి అలవాటు అవుతూ ఉంటాయి. అందుకని ఒక మాట ఉంది ఇంగ్లీష్లో, tell me your friend I will tell who you are అన్నారు. నీ స్నేహితుడు ఎవడో చెప్పు, నువ్వు ఎవడవో నేను చెప్పేస్తాను అన్నాడు. నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటోడువో నేను చెప్పేస్తాను. నిజమే, మనం తిరిగే స్నేహితులు బట్టి మనం ఎలాంటి వాళ్ళమో ఈజీగా తెలిసిపోద్ది. సినిమాలకి షికారులకి వెళ్ళేవాడితో తిరిగితే నువ్వు కూడా అలాంటి వాడివే, నువ్వు ఎంత కాదన్నా ఎవడో నమ్మడం కదా. సిగరెట్లు కాలుతున్న వాడితో తిరుగుతుంటే నువ్వు ఎంత చెప్పినా ఎవడో నమ్మడు, నువ్వు కూడా అలాంటోడివే అని అంటారు. త్రాగుబోతులతో తిరుగుతుంటే నువ్వు అలాంటోడవే అని అనుకుంటారు ఖచ్చితంగా. వ్యభిచారులతో తిరుగుతుంటే అలాంటోడవే అని అనుకుంటారు. అంతేకాదు, నువ్వు ఎంత ప్రత్యేకంగా జీవించాలనుకున్నా కూడా నువ్వేం చేయలేవు, ఖచ్చితంగా జీవించలేవు. కష్టం, చాలా కష్టం. ప్రత్యేకంగా ఉండడం కష్టం. అందుకనే మనం ఎప్పుడు కూడా ఎవరితో స్నేహం చేయాలి? బూతులాడి వాడితో స్నేహం చేయకూడదు, త్రాగుబోతోడితో స్నేహం చేయకూడదు, తిరుగుబోతోడితో స్నేహం చేయకూడదు, జులాయిగా తిరిగేవాడితో స్నేహం చేయకూడదు. మరి మంచిగా మాట్లాడే వాళ్ళతో స్నేహం చేయాలి, అబద్ధాలు ఆడని వారితో స్నేహం చేయాలి, మంచిగా మర్యాద ఇచ్చే వారితో స్నేహం చేయాలి. ఏ చెడు అలవాటులు లేనటువంటి వ్యక్తులతో మనం స్నేహం చేయడము ఎంతైనా మనకు మంచిది. ఎందుకంటే ఎప్పుడన్నా ఆలోచన చెయ్యండి, మంచివాడు చెడ్డోడు కింద మారిపోతున్నాడు, కానీ చెడ్డోడు మంచోడు కింద మారడు. మనుషులతో ఉంటే, దేవుడితో ఉంటే మారిపోతాడు, చెడ్డోడు మంచోడు అయిపోతాడు. హల్లెలూయా. ఈరోజు నరహంతకులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, దొంగలు మారుతున్నారు, రౌడీ షీటర్లు మారుతున్నారు, నరహంతకులే మారుతున్నారు, బలాత్కారులు. ఒకప్పుడు మేము ఎలా ఉండేవారం అండి, యేసయ్య మమ్మల్ని దర్శించి మార్చారండి అని చెప్పేవాళ్ళు చాలామంది కనపడుతున్నారు. ఇది దేవుడితో ఉండడం వలన మనకు జరిగేటువంటి ఒక్కొక్క క్రియ. అయితే మనుషులు మనుషులు వేరే వాళ్ళతో స్నేహం చేస్తే, మనిషి మరొక మనిషితో స్నేహం చేస్తే జరిగేది చివరికి ఏంటంటే మంచోడు కూడా చెడ్డోడు అయిపోతాడు తప్ప చెడ్డోడు చెప్పాలి మంచోడు వెరీ రేర్, చాలా కష్టం, చాలా కష్టం అండి నిజంగా. అందుకని అంటారు చూడండి, చెడు అంట చెడు రైలు బండి మీద వెళ్తే మంచి ఏమో ఎడ్ల బండి మీద వెళ్తుంది. అది మంచి ఎప్పుడు స్లోయే, దేని మీద వెళ్తుంది? ఎడ్ల బండి మీద వెళ్తుంది. అదే మరి చెడు రైలు బండి మీద టక్ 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 అని వెళ్ళిపోద్ది. సో చెడుకి అంత ప్రభావం ఉంది, అంత స్పీడ్ ఉంది. కానీ మంచికి అంత స్పీడ్ లేదు. మంచికి అంత ఎవరు కూడా ప్రభావితం అవ్వరు ఎప్పుడు కూడా. ఎవడైనా సరే, నేను న్యూస్, ఒక విచిత్రమైనటువంటి న్యూస్ విన్నాను. ఏంటంటే, ఒక అతను యేసు ప్రభువారిని నమ్ముకొని త్రాగుడు, సిగరెట్లు కాల్చడం మానేస్తే కర్ణాటకలో వాడిని చితక బాధేశారంట స్నేహితులందరూ. ఎందుకు బాధేశారు ఏంటి? ఏమన్నా వాళ్ళని ఏమన్నా తిట్టాడా? వాళ్ళని ఏమన్నా కొట్టాడా? ఏంటి వాళ్ళ మీద ఏమన్నా కేసులు వేసాడా? ఏం కాదు. పోనీ వాళ్ళది ఏమన్నా దోచుకున్నాడా? ఏం కాదు. ఏసైని తెలుసుకుని ఏం చేశాడంటే త్రాగుడును ఆ స్మోకింగ్ మానేస్తే, ఎరా ఎందుకు మానేస్తావురా, నువ్వు పెద్ద నీతిమంతుడువా, మేము ఎదలమా, మేము చెడ్డోళమా అని చెప్పి ఏం చేశారట, కాసి దారి కాసి కొట్టేశారట. చూసారా ఎంత విచిత్రంగా ఉందో. అంటే చెడ్డోడు ఒక మంచోడి కింద మారదాం అనుకున్నా కూడా సమాజము ఏం చేయనివ్వదు, మారనివ్వదు. అలా ఉంది, అలా ఉంది. అందుకనే మనం ఎవరితో స్నేహం చేయాలి చెప్పాలి, మంచోళ్ళతో స్నేహం చేయాలి. ప్రార్థనా పరులతో ఉంటే నువ్వు కూడా ప్రార్థన చేయగలుగుతావు.
పాటలు పాడుకుని మంచి సినిమా పాటలు కాదు, దేవుడు పాటలు పాడుకునే వాళ్ళతో మంచిగా ఉంటే వాళ్ళకలాగా నీకు పాటలు వస్తాయి. మంచిగా మాట్లాడే వాళ్ళతో నీవు ఉంటే నీకు కూడా మంచి వస్తుంది. మర్యాదగా ఉండేటువంటి నడుచుకునే వారితో ఉంటే నీకు కూడా మర్యాద అనేది వస్తుంది. అందుకనే ఆత్మీయ పరులతో ఉండాలి. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. లోతు గారు సొదొమ గొమొర్రాని ఎన్నుకున్నాడు. లోతు సొదొమ గొమొర్రాని ఎన్నుకున్నాడు. సొదొమ గొమొర్రా ప్రజలు ఎలాంటి వాళ్ళు చెప్పండి? మంచోళ్ళ చెడ్డోళ్ళ? చాలా చెడ్డోళ్ళు కదా. బలాత్కారులు, రాక్షసులు లాంటోళ్ళు, చెడ్డోళ్ళు, వ్యభిచారులు కదా. పురుషులను పురుషులనే పెళ్లి చేసుకునేటువంటి వారు అక్కడ ఉన్నటువంటి వారు, స్త్రీలు స్త్రీలను పెళ్లి చేసుకునేటువంటి వారు. దాన్ని పంపించండి కొంచెం, కొట్రా. హల్లెలూయా. ఇక్కడికి దేని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజల మధ్య ఉన్నాడు. ఇతను నీతిమంతుడే లోతు, కాదని అనలేదు. కానీ చూడండి, తన నీతిని కాపాడుకోవడానికి, తన భక్తిని కాపాడుకోవడానికి, తన యొక్క విశ్వాసమును కాపాడడానికి నానా తంటాలు పడిపోయాడట. నానా తంటాలు పడిపోయాడు. పేతురు రాస్తున్నాడు, చాలా తంటాలు పడిపోయాడంట. కారణం ఏంటి? అక్కడ ఉన్న వాళ్ళందరూ దుర్మార్గులు, చెడ్డోళ్ళు, మంచోళ్ళు కాదు. కాబట్టి అలాంటి ప్రాంతంలో నిలవలేకపోయాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆశతో, దురాశతో అక్కడికి వెళ్ళాడు. కానీ ఇతనైతే నీతిమంతుడే. చివరికి ఏమైంది? తన భార్య మారిపోయింది. తన భార్య ఒకప్పుడు మంచిదే, చెడ్డదానిలాగా మారిపోయింది. తన ఇద్దరు కుమార్తెలు కూడా మారిపోయారు. అల్లుళ్ళు కూడా వాళ్ళలో కలిసిపోయారు. ఇతను ఒక్కడే నిలబడ్డాడు. కుటుంబం కొలాప్స్ అయిపోయింది. భార్య ఏమో లోకాశలను విడిచిపెట్టలేక దేవుడు చెప్పాడు వెనక్కి తిరగొద్దని, అయినా సరే తిరిగి ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. కుమార్తెలు ఇద్దరు కూడా తండ్రికి ఎంత దారుణమైన విషయం, ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఆలోచన? తండ్రికి ద్రాక్షారసం పట్టించి తండ్రితో మనం సైనిందామనేటువంటి ఈ దుర్మార్గపు అతి భయంకరమైన ఆలోచన వచ్చింది. కారణం ఏంటంటే ఆ పట్టణంలో నేర్చుకున్నది. చూసారా, ఒక నీతిమంతుడు బిడ్డలు ఇలా పాడైపోవడానికి కారణం ఏంటి? చెడ్డవారితో సహవాసం చేశాడు. తన అన్న అయిన అబ్రహాంతో ఉండుంటే ఎంత బాగుండో. కానీ అక్కడున్న ప్రాంతానికి ఆశపడి, అక్కడున్న పచ్చదనానికి ఆశపడి, అక్కడున్న ఐశ్వర్యానికి ఆశపడి, అక్కడ దుర్మార్గులు దుష్టుల మధ్య ఉండడం ఇది మంచిది కాదని అనుకోలేదు. తను తాను ప్రత్యేకపరుచుకోలేకపోయాడు. పడిపోయి కుటుంబం అంతా ఏమైపోయింది చెప్పండి? విచ్ఛిన్నమైపోయింది. జాగ్రత్త, ఎవరితో స్నేహం చేస్తున్నావు? దేవుడు నిన్ను ఎలా పడితే అలా ఉండమని అంటాలే, ప్రత్యేకంగా ఉండాలి. హల్లెలూయా. అంటే లోకంలో ఎవరితో మాట్లాడొద్దా?
అలాంటి పని చేయకండి, మాట్లాడండి, అందరూ మాట్లాడండి, పలకరించండి. ఎవరి మీద ఏ ద్వేషభావం వద్దు మనకి, ఎవరి మీద మనకి ఎలాంటి శత్రుత్వము ఉండకూడదు. మనకు మనుషులు ఎవ్వరు కూడా శత్రువులు కారు. మనకి ఒకే ఒక్క శత్రువు ఎవరు? భయంకరమైన అతి భీకరమైన శత్రువు ఎవరు? నువ్వా? సాతానుడు. హల్లెలూయా. ఎవరండి చెప్పండి? సాతానుడు. కాబట్టి వాడి మీద కదా మనం శత్రువుని చూడగానే ఏమనిపిస్తుంది మనకి? కొంతమంది పట్ట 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 పళ్ళు కొరికేస్తారు, ఏ అంత కోపం కదా అని చూడగానే చీదరించేసుకుంటారు. దొరకాలరా నీ పని అయిపోయింది అంటారు. అంత కోపం. ఏ మనిషి మీద అంత కోపం వద్దు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. ఇంకేమన్నారు? నీ శత్రువుని ప్రేమించు అన్నారు. హల్లెలూయా. సో శత్రువుని ప్రేమించమన్న దేవుని మాటలు జ్ఞాపకం చేసుకో. నీకు శత్రువు ఏ మనిషి శత్రువు కాదు. అందరితో మాట్లాడు, కానీ వారితో ఉండవలసినంత వరకు ఉండడం అంతే తప్ప వారితో స్నేహము సహవాసాలు మనకు వద్దు. ఎవరితో ప్రత్యేకంగా చెడ్డ కార్యాలు చేసేవారితో మనం చాలా దూరంగా ఉండాలి. హల్లెలూయా. సో కాబట్టి మన ప్రతాపం ఏమైనా అయితే ఎవరి మీద చూపించాలి? సాతాను మీద చూపించాలి. సాతాను మీద చూపించాలి. ఎందుకు? సాతానుడు కొన్న మూడు గుణాలు. ఒకటి రానివ్వడు, కూర్చోనివ్వడు, మూడోది విననివ్వడు. చెప్పండి సిరివల్లి, సిరి కదా, నీ పేరే మర్చిపోయాను నేను ఇప్పుడు, కన్ఫ్యూజన్. సిరివల్లే, ఓకే. ఇంకో సిరివల్లి ఉంది అందుకని కన్ఫ్యూజన్ వచ్చింది. ఓకే చెప్పండి ఏంటంటే రానివ్వడు అమ్మ చెప్పాలి. సాతానుకున్న మూడు గుణాలు ఏంటి? రానివ్వడు, రెండోది కూర్చోనివ్వడు, మూడోది విననివ్వడు. ఎక్కడికి రానివ్వడు? ఎక్కడికి రానివ్వడు? మందిరానికి రానివ్వడు. సరే మొత్తం మీద జయించి మందిరానికి వచ్చావనుకో అండి, ఆ తర్వాత ఏం చేయనివ్వడంట? ఇగో చూసి ఆయన కూర్చొని ఇస్తున్నాడా చూడండి. ఇప్పుడు ఆయన కూర్చొని మరి మీరు కూర్చుంటున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు. అది చూసారు, ఇలాగే చేస్తా ఉంటాడు సాతానుడు. రానివ్వడు. వచ్చిన తర్వాత ఏం చేయనివ్వడు? మంచినీళ్ళు కానీ ఒకసారి లెగుతారు, వాష్రూమ్ కానీ ఇంకోసారి లెగుతారు, కుక్క వచ్చిందని ఇంకోసారి, ఇలా రకరకాలైన కారణాలు. ఎవరో కూర్చొనివ్వడు. ఎవరో లక్షణాలు ఇవి? మెల్లిగా మొత్తం మీద కూర్చున్నాం అనుకో, విననివ్వడు. ఏం చేయనివ్వడు? ఈ ఇలా కాదు కానీ ఇంకా పెద్ద పెద్ద చర్చిల్లో కొంతమంది వెనక్కి కూర్చుంటారు కదా మన చర్చిల్లో. కొంతమంది ఏం చేస్తారు, ఏంటి చీర ఎంత కొన్నారు అంటారు. అంటే మందిరానికి వచ్చిన తర్వాత దేవుని వాక్యం వినకుండా గొలుసు ఎంత కొన్నారు, చీర ఎంత కొన్నారు, అప్పుడే ముచ్చట్లన్నీ వేసుకుంటూ ఉంటారు. చూసారా సాతానుడు ఎప్పుడు ఏ పని చేయాలో చాలామందికి తెలియదు. ఎప్పుడు ఏ ప్రశ్న అడగాలో, ఎప్పుడు ఎవరితో మాట్లాడాలో తెలియదు. మందిరానికి వచ్చిన తర్వాత అన్ని ముచ్చట్లు కదా, అన్నీ మీ ఎవరు ఎలా ఉన్నారండి, మీ వారు ఎలా ఉన్నారండి, మీ అత్తయ్యగారు ఎలా ఉన్నారు, అన్నీ అక్కడే. ఎప్పుడు అది కూడా వాక్యం చెప్పేటప్పుడు. కాబట్టి ఇప్పుడు మనకేమైనా కోపం ఉంటే ఎవరి మీద చూపించాలి చెప్పండి? రానివ్వడు, కూర్చొనివ్వడు, విననివ్వడు, వీడి మీద చూపించాలి. హల్లెలూయా. సో కాబట్టి మనం ఎవ్వరు శత్రులు లేరు, అందరితో ఉందాం, కానీ మనం ప్రత్యేకంగా ఉండాలి. ఎలా ఉండాలట? ఈ ప్రత్యేకతను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా పాడు చేసుకోకూడదు. దేవుని కొరకు ప్రతిష్ఠిత చేయబడి ఉండాలి. సంసోను మనందరికీ తెలుసు. దేవుడు చిన్ననాటిని చెప్పాడు, క్షౌరం చేయించొద్దు, అపవిత్రమైనవి తినకూడదు, అపవిత్రమైనవి ముట్టకూడదు, నాజీరు చేయబడ్డాడు, అలా ఉండాలి, అప్పుడే అతనికి శక్తి నేను ఇస్తానని చెప్పి దేవుడు చెప్తే అతను ఏం చేశాడు? ముట్టకూడనివి ముట్టాడు, చేయకూడనివి చేశాడు. తన ప్రతిష్టత అంతా ఏం చేశాడు? ప్రతిష్టత అంటే ప్రత్యేకంగా ఉండాలి. అందరూ తినేసి తినేయకూడదు, అందరిలాగా జీవించకూడదు, ఎందుకంటే నాజీరు చేయబడ్డాడు. క్రైస్తవుడు కూడా నాజీరు చేయబడ్డవారే. మనందరం ఎవరని చెప్పండి? నాజీరు చేయబడ. కొంతమంది అయ్యప్ప మాలలు వేస్తారు, భవానీ మాలలు వేస్తారు కదా. వాళ్ళు మేబీ 3 నెలలు 6 నెలలు ఉంటారు. అప్పుడు వాళ్ళు స్మోకింగ్ చేసే వాళ్ళు స్మోకింగ్ చేయరు, త్రాగేవాళ్ళు త్రాగరు, చెప్పులు వేసుకోరు, ఎవరు వండి పెట్టినా తినరు. వాళ్ళు ప్రత్యేకంగా ఒకరు స్నానం చేసి పొద్దున్నే అలాగే కదా, అంతే కదా. సో వాళ్ళు వండి పెడితేనే తింటారు. అయితే క్రైస్తవుడికి అలా కాదు. క్రైస్తవుడికి జీవితాంతము వ్రతాలే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మనం 3 నెలల్లో 6 నెలల్లో బాగుండడం, 6 నెలల తర్వాత మళ్ళీ తప్పదాగేయడం, 3 నెలల తర్వాత మళ్ళీ స్మోకింగ్ చేసేయడం, ఇది ఉండదు. మనం జీవితాంతం ఎలా ఉండాలి చెప్పండి? ప్రత్యేకంగా ఉండాలి. హల్లెలూయా. క్రైస్తవంలోకి అన్యుల ఆచారాలు వచ్చేస్తున్నాయి, అన్యుల పద్ధతులు ఎక్కువ క్రైస్తవులు చేస్తున్నారండి. ఒక రకంగా చెప్పాలంటే అన్యులకు మించి అన్యుల ఆచారాలను క్రైస్తవులే చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? క్రైస్తవులు చేస్తున్నారు. నిజం. ఎందుకంటే అన్ని మూఢాచారాలు, ఇలాంటి వాస్తులు చూడడం, జాతకాలు చూసుకోవడం, గుమ్మడికాయలు కట్టుకోవడం, కొబ్బరికాయలు కట్టుకోవడం, ఇంకా కలబంద కట్టుకోవడం, ఎదురులు చూసుకోవడం, ఈ చేతికి ఒక నల్లతాడు, ఆ కాలుకు ఒక నల్లతాడు, మెడకు ఒక నల్లతాడు కదా కట్టుకోవడం, లేకపోతే ఇంకా అయ్యి ఇయ్యి ఇలా ఆచారాలు. ఆ ఈశాన్యంలో అది ఉండకూడదు, ఈశాన్య ఇటువైపు పక్క అది ఉండకూడదు, ఇలా అన్నీ నమ్ముతున్నారు. ఎక్కువ ఎవరు? క్రైస్తవులే నమ్ముతున్నారు. క్రైస్తవులు ఇలాంటి పాటిస్తున్నారు, 2 పడవల మీద నడుస్తున్నారు. ఈరోజు గుర్తుంచుకో, అలాంటివన్నీ మూఢనమ్మకాలు పక్కన పెట్టాలి. హల్లెలూయా. దేవుని కొరకు ఎలా జీవించాలి చెప్పండి? మనం ప్రతిష్ఠితంగా, ప్రత్యేకంగా ఉండాలి. సంసోను నిలబడలేకపోయాడు. అందుకనే ఏమైంది చెప్పండి? తన ప్రతిష్ఠితను కాపాడుకోలేదు గనకే తన రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు, తిరుగులు విసిరాడు, చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. సో ఏం మిగిలింది అతనికి? ఏం మిగలే. సో ఈరోజు క్రైస్తవుడుగా మనం ఎలా ఉండాలి చెప్పండి? ప్రత్యేకంగా ఉండాలి. అందరూ చెప్పండి, ఎలా ఉండాలి? ప్రత్యేకంగా ఉండాలి. చేపకున్న ఒక మంచి గుణం ఏంటో తెలుసా? చేపట ఇవి నీటికి ఎదురీదిద్ది. చేప ఎలా ఉంటుంది? నీటికి ఎదురు ఈదిద్ది మాట. సో మనం కూడా అలా ఉండాలి. లోకంలో కలిసిపోయే ప్రవాహంతో వెళ్ళిపోకూడదు. ఎవరు ప్రవాహంతో వెళ్ళిపోతారు? ఏ చేప ప్రవాహంతో కలిసి వెళ్ళిపోద్ది, ఏ చేప ప్రవాహానికి ఎదురీది వెళ్తుంది? ఎవరు చెప్తారు? వాళ్ళ 5 స్టార్ చాక్లెట్. ఏ చేప ప్రవాహంలో కొట్టుకుంటూ వెళ్ళిపోద్ది, ఏ చేప ప్రవాహానికి ఎదురీదిద్ది? ఏ చేప? ఏరబాబు ఎందుకనుకుంటే ఏదో ఆశీర్వాదం అంట. రాసులు గలగల గలగల గల ఆడేయాలంటే నువ్వు ఇది ఇది ఈ బొమ్మ పెట్టేసుకో మూల ఎవరికి తెలియకుండా. మళ్ళీ చాలా జాగ్రత్తగా దాసేస్తారు, పాస్టర్ గారు వస్తారు అప్పుడప్పుడు. నేను అన్ని సో వాళ్ళ పెట్టుకోనేయండి వాళ్ళ ఆచారం. మనం ఏం చెప్పాలి, నువ్వు పెట్టుకున్న ఆ బొమ్మ ఏం నీకేం నిన్నేం కాపాడదు, నువ్వు కట్టుకున్న నల్లతాడు నిన్ను బచ్చగలిగిన వాడు. హల్లెలూయా. కాబట్టి లోకం ఉప్పు నీళ్ళలోనే మంచి నీళ్ళు అండ్ ఉప్పేస్తా స్తోత్రం చేద్దాం. మనం ఎలా జీవించాలి చెప్పండి? అంటే మనం చదువుకున్నాం కదా, ఇక్కడ చూస్తే నేను నీకు చూపించు మనకు వెళ్ళము, మనకు వెళ్ళము. అబ్రహాము వెళ్ళాడా లేడా? వెళ్ళాడు. అండ్ అడ్రస్ ఇది లేదు. బస్సు ఎక్కిన తర్వాత ఆధారపడాలి లేదు. బస్సు ఎక్కిన తర్వాత ఆధారపడాలి దేవుడు. అబ్రహాము దేవుని మీద ఆశ, దేవుడు అబ్రహాము దేవుని మీద ఆశ. పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో పక్షులకి ఎన్నో జీవులు ఉన్నాయంట, ఎన్నో రకాలు ఉన్నాయట. అవన్నిటిని ఎవరు పోషిస్తున్నారు? మీద నువ్వు ఆధారపడితే ధనం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? మీద పెద్ద కొండ ఉంది, ఆ కొండ అది పనిచేస్తుందని చెప్పి, ఒరే మీరు ఒకడు ముందు వెళ్తే, ఒరే మీరు ఒకడు ముందు వెళ్తే మేము మిగతా వాళ్ళని 9 మంది అది దాని మీద పరిశోధన చేద్దామంటే ఎవడు కూడా ముందుకి వెళ్తలేదు. ఎందుకంటే అక్కడి నుంచి పడితే ఎక్కడో లోతులో పడిపోతారని భయం. ఇక్కడ నీకు బాగా తెలుసు కదా కొండలు ఎక్కడం గట్టని, ఆ కొండ కదా కొండలు ఎక్కడం గట్టని, ఆ కొండ శిఖరాన్నున్న అది ఆ చెట్టు నువ్వు శిఖరాన్నున్న అది ఆ చెట్టు నువ్వేం చేయాలి? ఎరబొమ్మ మా నాన్న వస్తే యాతను అన్నాడు. అంటే తండ్రి మీద ఆధారపడ్డాడు. హల్లెలూయా. ఏ ఆలోచన ఆయన అడగాలి. ప్రార్థన ఉంటే దేవుడు అబ్రహామును అన్ని విషయాలు దీవించినట్లుగా ఆయన అబ్రహామా అని పిలువగా, అబ్రహామా అని పిలువగా అనగా నీవు పర్ల ఒకరిని చేసిన పుట్టాడు. పుట్టినప్పుడు ఇప్పుడు దేవుడు ఇచ్చేయమంటే అన్నాడు. దేవుడు దహన బలిగా అర్పించేయమంటే ఎంతమంది చేతం రెడీ అయిపోయాడు. ఎవరిని చేయడానికి? తన కుమారుని చేయడానికి. శుద్ధ స్థానమా? చెప్పండి. ఇప్పుడు ఏం చెప్పండి? నాకు ఆయా కూడా నీవే వారం ఆయువు వారం ఆయువు నాయకుడా నీలలో నా ప్రియుడా నీవే. రాత్రి హల్లెలూయా. మొదటి స్థానము చెప్పేవాళ్ళు హల్లెలూయా. బాయ్ ఫ్రెండ్కి ఇవ్వకూడదు, గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వకూడదు, బాయ్ ఫ్రెండ్కి ఇవ్వకూడదు, గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వకూడదు. ఎవరికి కావాలి చెప్పు. ఏమేటు ఏమేటు కాదు, ఎవరికి చెప్పండి? అమ్మ ఫస్ట్ అరే జెండుంబాము అమృతాన్యం రాసి శుభ్రం కూర వండి అన్నం వండి అప్పుడు తెలిసిపోద్ది అంతే కదా అనుకో. టేబుల్ మీద టిఫిన్ పెడుతుంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ప్లేస్ అన్నది మరి రాహేలు గారు. ఈ లోకంలో ఎవరికి అలాగ మనం ప్రథమ స్థానం ఇస్తామో వాళ్ళకు దేవుడికి ఇచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, అన్ని విషయాల్లో అబ్రహాము ఆశీర్వదించబడ్డారు. 4 కారణాలు. ఒకటి, ప్రత్యేకంగా బ్రతికాడు. అధ్యాయం 1-3 వచనాలు చదువుకుంటే మనకు కనబడుతుంది. 18:1-3 చదవ. మరియు దగ్గర ఉన్న సింధూరవనములో అంటే ముగ్గురు మనుషులకి ఏం చేశారు? ఆ ముగ్గురు ఎవరు? దేవుడే కదా. దేవుడు ముగ్గురు రూపంలో వచ్చాడు. వచ్చి అబ్రహాముకు ప్రత్యక్షమై వాడాడు. దేవుని పరిచర్యకు తన ఆస్తిని వాడాడు. అందుకే అన్ని విషయాల్లో 4 1 చేశాడు. వేరేది ఏది? దేవుని మాటకు విధేయత చూపించాడు. ఉంచటానికి ప్రభు సహాయం చేయండి, అడగండి ప్రభుని. మహోన్నతుడానికి వందనాలు. ఎంతవరకు నీ సన్నిధిని మాకు తోడు ఉంచారు. నేను ఆరాధించటానికి, ప్రార్థించటానికి తండ్రి ఇదిగో ప్రత్యేకంగా నీ మాటలు వినడానికి సహాయం చేసినందుకు వందనాలు. వచ్చిన నీ బిడ్డలందరినీ దీవించండి ప్రభా. ప్రతి వారిని, ప్రతి కుటుంబాన్ని, వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాన్ని దీవించండి. ఈ వారంలో నీ బిడ్డలు చేపనుకున్న ప్రతి పనిలో ఉండండి. ప్రతి అవసరము అక్కర తీర్చండి. మీరే వారిని పోషించండి, సంరక్షించండి, కాపాడండి. అడుగు పెడుచున్న ప్రతి స్థలంలో మీరు తోడుగా ఉండి బలహీనతలన్నీ.